Hello everyone, welcome back to our channel. ఈరోజు మన Rayalaseema traditional recipe కొబ్బరి కజ్జికాయలు. ఈ కొబ్బరి కజ్జికాయలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్ లాగా కూడా వీటిని ఇవ్వచ్చండి. మనం కొబ్బరి బెల్లంతో చేస్తాం కాబట్టి మంచి హెల్దీ రెసిపీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను బాదము అలాగే జీడిపప్పుని కొంచెం నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. అలాగే అలాగే రెండు స్పూన్ల రవ్వని, బొంబాయి రవ్వని తీసుకొని కొంచెం నేతిలో ఇలాగా ఫ్రై చేసుకోవాలండి లైట్గా. చూడండి, రవ్వ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను మూడు కొబ్బరి గిన్నెలని తీసుకొని ఇలాగ తురిమి పెట్టుకున్నానండి. చూడండి, ఇలాగ తురిమి పెట్టుకున్న దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బొంబాయి రవ్వ, అది వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అలాగే పావు కిలో బెల్లంని తీసుకొని పొడిలాగా చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. పావు కిలో కొబ్బరి, పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి నేను తీసుకున్న కొలతకు. చూడండి, వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టఫింగ్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కిలో గోధుమ పిండిని తీసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోస్తూ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగ బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న సైజ్ బాల్ అయితే సరిపోతుంది. తీసుకున్న పిండి ముద్దని ఇలాగా పూరీలాగా చేసుకోవాలి. చూడండి, పల్చగా ఉంటేనే బాగుంటుంది, మందం ఉంటే అంతా కరకరలాడవండి. కొంచెం పతలంగానే పూరీలని రుద్దుకోవాలి. ఇప్పుడు అంచులమ్మటి ఇలాగా నీళ్ళ తేమ అంటించాలి. ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. స్టఫింగ్ మన ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితో డిజైన్ లాగా అల్లుకోవాలి. ఇలాగా రాకపోతే చేతితోనే ప్రెస్ చేయాలి గట్టిగా. చూడండి, ఇలాగా అన్నిటినీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలాగా నూనె పైన వేస్తూ కాలుస్తే మంచిగా పొంగుతాయి. చూడండి, ఒకవైపు బాగా కాలిపోయి ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుంటూ బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, మరికొన్ని ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొబ్బరి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ కొబ్బరి కజ్జికాయలు ఎలా అనిపించాయో ఒక్కొక్క చిన్న కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.